కాళ్ళు లేక నడవలేని వారికి కృత్రిమ కాలును ఏర్పాటు చేసి వికలాంగుల జీవితాలలో నూతన వెలుగులు నింపుతున్నది భారత్ వికాస్ పరిషత్ చారిటబుల్ ట్రస్ట్ అని ఫాల్కాన్ పంప్స్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ బసంత్ అన్నారు. ఫాల్కాన్ పంప్స్ అధినేత ధీరజ్ లాల్ సువాగియా 64వ పుట్టినరోజు సందర్భంగా రెండు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ బసంత్ 10 మంది వికలాంగులకు తన సొంత డబ్బులతో కాలును ఏర్పాటు చేయించారు. అశ్విని హెయిర్ ఆయిల్ యజమాని Bharat Vikas charitable trust chairman Subbarao తన సొంత ఆలోచనలతో వికలాంగులకు వారి కాళ్లపై వాళ్లే నిలబడే విధంగా నూతన ఒరవడితో ఏర్పాటు చేసిన కాలును అమర్చడం ద్వారా గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని బసంత్ అన్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చైర్మన్ అశ్విని సుబ్బారావుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున మా ఫాల్కన్ పంప్స్ సిఎండి గారు అయినటువంటి శ్రీ ధీరజ్లాల్ సువాగియా గారి పుట్టినరోజు సందర్భంగా మాకు ఈ భారత్ వికాస్ చారిటబుల్ పరిషత్ ట్రస్ట్ నడుపుతున్నటువంటి శ్రీ అశ్విని మోహన్ రావు గారు, అశ్విని సుబ్బారావు గారు విషయం తెలుసుకుని ఆయన చేసేటువంటి ఈ లెగ్ లింబ్స్ ఎవరికైతే యాక్సిడెంట్స్లో కాళ్ళు పోయి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు ఆర్టిఫిషియల్ లెగ్స్, జైపూర్ లెగ్ అంటారు, అది ఒక వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళకు తగిన విధంగా వాళ్ళకు ఒక నిజమైన కాళ్ళు అంటే ఒరిజినల్ కాళ్ళు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా దాని మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని వాళ్ళు దాన్ని తయారు చేసి వాళ్ళ మెజర్మెంట్స్కి అనుగుణంగా ఒక 1 వీక్ అంటే 2-3 డేస్లో సేమ్ డే ఇస్తారు. జనాలు తక్కువ ఉంటే, ఎక్కువ జనాలు ఉంటే ఒక 4-5 రోజుల్లో వాళ్ళకి మెజర్మెంట్ చేసి వాళ్ళకి అమర్చి దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ అవతల వ్యక్తి పూర్తి సంతృప్తి పొంది.
फाल्कन ग्रुप ऑफ कंपनी के चेयरमैन श्री धीरजलाल सुहागिया साहब का 64वां बर्थडे है। तो 64 का बर्थडे है, तो उसके बर्थडे के ऊपर हमारे जो डिस्ट्रीब्यूटर है, सोल डिस्ट्रीब्यूटर बसंत जी और अश्विनी राव जी के दोनों के सहयोग से आज जो आर्टिफिशियल जो पैर है, जिसके जो विकलांग है उसको पैर अर्पण किए बसंत जी ने। और कंपनी के सीएमडी साहब ने भी हमारा जो धीरजलाल सुहागिया साहब है उसने भी 21 लैक्स है वो भी देने की आज बात बताई कि भाई आप भी 21 लैक्स हमारी ओर से आप उसको अर्पण कीजिए। तो इसलिए सीएमडी साहब का भी मैं धन्यवाद कहता हूँ कि वो राजकोट में बैठे थे, लेकिन वो फ़ोन पे ही उसने बता दिया कि भाई हमारी ओर से। तो मैं ख़ास तो अश्विनी राव जी का और बसंत जी का खूब खूब धन्यवाद करता हूँ और रजनीकांत जी का भी कि जिसने हमको ये संस्था के साथ जोड़ने का एक सेतु बने। तो सब।
చారిటబుల్ ట్రస్ట్ గత 30 సంవత్సరాల నుంచి ఈ వికలాంగులకు సేవ చేసేటువంటి ఈ ప్రాజెక్ట్ టేకప్ చేశాం. మేము ఈ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర స్టేట్ నుంచి దాదాపు కొన్ని వేల మంది వస్తున్నారు. ప్రతి సంవత్సరం మేము దాదాపు 2000 నుంచి 2500 మందికి కాళ్ళు ఉచితంగా తయారు చేసి పెడతాము. ఆ విధంగా అనేక మందికి సేవ చేసేటువంటి అవకాశం మాకు లభించింది. ఒక కాలు ఖరీదు 2500. ఎవరైనా సరే వాళ్ళ బర్త్డే కానీ, వాళ్ళ చిల్డ్రన్స్ బర్త్డే కానీ, లేకపోతే వాళ్ళ మ్యారేజ్ డే కానీ, వాళ్ళ తల్లిదండ్రుల పుణ్యతిథిలో కానీ, ఎవరైనా సరే ఒక లెగ్ కానీ లేకపోతే ఎన్నైనా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇవ్వచ్చు. ఇవాళ ప్రత్యేకంగా ఫాల్కాన్ కంపెనీ వాళ్ళు ఇక్కడికి రావడం, వాళ్ళ ఆఫీసర్స్ రావడం, వాళ్ళ డిస్ట్రిబ్యూటరు బసంత్ గారు వచ్చి 10 మంది ఎక్కి తను స్వయంగా 20